అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. అమ్మవారికి 9 రోజుల పాటు 9 అలంకారాలని వేస్తారని, 10వ రోజున ఉదయం ఒక అలంకారం, సాయంత్రం మరొక అలంకారం వేస్తారని అందరికీ మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఎందరికో మాత్రం అంతరర్థం తెలియకపోవడం, రెండవది ఏ అలంకారం తర్వాత ఏ అలంకారాన్ని వెయ్యాలో అదే అలంకారాన్ని ఆ వెనుక అలంకారం తరువాత వేయడంలో ఉండే ఔచిత్యం ఏమిటో ఆ విశేషాన్ని దాదాపుగా ఎందరికో తెలియనటువంటి కారణంగా ఒకసారి తెలుసుకుందాం. ఒకవేళ తెలిసి ఉంటే తిరిగి ఆ విశేషాన్ని గుర్తు చేసుకుందాం. మొట్టమొదటి రోజైనటువంటి నిన్న, అంటే శుద్ధ ప్రథమ శుద్ధ పాడ్యమి రోజున అమ్మవారికి బాలా త్రిపుర సుందరి అలంకారాన్ని వేశారని దాని విశేషాన్ని అనుకున్నాం. సాధకుడైనటువంటి వాడు అమ్మవారి యొక్క రూపాన్ని చూసి బాలారూపంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క ఆ రూపాన్ని రెండు కనుబొమ్మల మధ్యలోనూ పెట్టుకుని అమోఘంగా ఎక్కువసేపు నిద్ర వచ్చేంత వరకు కూడా దాన్ని మననం చేసుకుంటూ చేసుకుంటూ ఉండి మరునాడు ఏ విధమైన అలంకారం అమ్మకి వేయబడుతుందా అని ఎదురు చూపుతో ఉంటాడు. యోగంలో ఒక స్థాయిని సంపాదించాలి అని అనుకునేటటువంటి సాధకుడు. అటువంటి సాధకుడు రెండవ రోజున అమ్మవారికి ఏ అలంకారం వేయబడుతుంది అనేదాన్ని తనకున్నటువంటి యోగ సిద్ధ శక్తితో ప్రయత్నిస్తాడు. ఒక్కసారి అమ్మవారి అలంకారాన్ని చూడాలనే ఆలోచనతో సాయంకాలపు వేళ వచ్చి చూసినట్టయితే ఆశ్చర్యం వేస్తుంది. ఏమిటి, ఎందుకని? రెండవ రోజున అమ్మవారికి వేయబడే అలంకారం అన్నపూర్ణ.
అన్నపూర్ణాదేవి అలంకారం వేయబడుతుంది. సాధకుడైనటువంటి వాడు ఆ రూపాన్ని చూసి మురిసిపోతాడు, శరీరం నిండుగా ఆనందాన్ని పొందుతాడు. మనం కూడా చూస్తాం, కానీ సాధకుడైనటువంటి వానికి కలిగినంతటి మానసిక సంతృప్తి మనకి కలగదు. కారణం, మనం సాధన స్థితిలో లేం కాబట్టి. ఎలా ఉంది అమ్మా ఒక్కసారి పరిశీలించి చూద్దాం. అమోఘమైనటువంటి ముఖ సౌందర్యం కలిగిన అమ్మ తన ఒడిలో బంగారపు కుండని ఉంచుకుంటుంది. బంగారపు కుండ, దాని నిండుగా అన్నపు రాశి ఉంటుంది. ఆ ఉన్నటువంటి రాశిని ఆ ఎడమ తొడ మీద పెట్టుకుని, అంటే ఒడిలో ఏర్పాటు చేసుకుని, బంగారపు గరిటెతో మెల్లగా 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 ఎందరూ తన దగ్గరికి వస్తూ ఉంటే అందరికీ భిక్షని పెడుతూ ఉంటుంది. చిత్రమైన విశేషం ఏమంటే, అదే వరుసలో శంకరుడు స్వయంగా వచ్చి భిక్షాపాత్రని పెట్టి యాచిస్తూ కనిపించడం. శంకరుడా ఆ వరుసలోన వచ్చి స్వయంగా భిక్షాన్ని అడుగుతున్నాడా అమ్మవారిని? అమ్మ అమాంతంగా లేచి, నువ్వేమిటి నా దగ్గర భిక్షేమిటి అని అకస్మాత్తుగా లేచిపోయిందా? కాదే, లేవలేదు. ఆవిడ అలాగే ఉంది, అన్నాన్ని వడ్డిస్తూ ఉంది. ఆయన తనదైనటువంటి ఆహారపు పాత్ర అయినటువంటి పుర్రెని, అంటే కపాలాన్ని ఇలా పెట్టి భిక్షాన్ని యాచిస్తూ ఉంటే ఆవిడ దాంట్లోంచి అన్నాన్ని పెడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఇది అమ్మవారి యొక్క బాహ్య రూపం. దీని అంతరర్థాన్ని గమనించాలి. దీన్ని సరైనటువంటి తీరులో అర్థం చేసుకోలేని వాళ్లే కనుక అయినట్లయితే, భర్త అయినటువంటి వాడు భార్య అయిన తన దగ్గరకు వచ్చి యాచించే వరకు అన్నాన్ని పెట్టకూడదు అనేటటువంటి తీరు పెడబుద్ధితో ఆలోచిస్తుంది. కానీ దాని అంతరర్థం తెలిస్తే శరీరం ఎంత ఆనందంతో తరంగితమైపోతుందో గమనించండి. దేవలోకపు సభ మొత్తం అంతా నిర్ణయించి సర్వజ్ఞుడు ఎవరు అనే విషయం మీద పెద్ద చర్చ చేసింది. సర్వజ్ఞుడు అంటే సర్వం జానాతీతి సర్వజ్ఞ, మొత్తం తెలిసినటువంటి వాడెవరో ఆయనని సర్వజ్ఞుడు అంటారు. మొత్తం తెలియడం అంటే సర్వ అంటే సర్వలోకాల విశేషాలని, సర్వ అంటే పృథివీ, అపు, తేజో, వాయు, ఆకాశాలనే పంచభూతాల విశేషాలని, సర్వ అంటే అన్ని కాలాల్లోనూ భూత భవిష్య వర్తమాన తద్ధర్మ కాలాల్లో, ఈ నాలుగు కాలాల్లో ఏం జరుగుతోందో జరగబోతోందో ఆ విశేషాల్ని తెలిసినవాడు. సర్వ అంటే మొత్తం అన్ని శాస్త్రాలకి సంబంధించిన విశేషాలని తెలిసినటువంటి వాడెవరో అతన్ని సర్వజ్ఞుడు అని నిర్ణయించాలని బ్రహ్మాండమైన దేవసభ చేస్తే ఆ దేవసభలో అందరూ ముక్తకంఠంతో ఏకగ్రీవంతో, ఏకగ్రీవము అంటే అందరూ, గ్రీవము అంటే కంఠం, ఒకే ఒక కంఠధ్వని వినిపిస్తోందా అన్నట్టుగా అందరూ ఒకే ఒక మాటని ఒకే ఒక కాలంలో ముక్త కంఠంతో, అంటే కంఠాలన్నీ కలిపినటువంటి ఆ ఒకే ఒక ధ్వనితో సర్వజ్ఞ ఇతి నామోయం, సర్వజ్ఞుడనే పేరు శంకరుడికి మాత్రమే ఉండాలి అని నిర్ణయించారు. దేవలోకమంతా ఆనందంతో పులకరించిపోయింది. కారణం, నిజంగా శంకరుడికి అన్ని విశేషాలు తెలుసు అనేటటువంటి విశేషాన్ని దేవతలు అనేక సందర్భాల్లో గ్రహించగలిగారు కాబట్టి. చిత్రం ఏమిటంటే, ఈ బిరుదం తనకు వచ్చిన తర్వాత శంకరుడు మౌనంగా కూర్చుని ఆలోచించాడు. ఆయన పునరాలోచయామాస, ఒక్కసారి ఆయన ఆలోచించారట. ఏమని? నాకు సర్వజ్ఞుడు అనేటటువంటి బిరుదాన్ని ప్రసాదించారా మొత్తం దేవతలంతా? నిజమైనటువంటి సర్వజ్ఞుని విధానం ఎలా ఉండాలి అంటే, తనకంటే ఎవరైనా సర్వజ్ఞుడు కానీ సర్వజ్ఞ తెలిసినటువంటి స్త్రీ దేవత కానీ ఉందా అని ఆలోచించారట. లోకంలో ఎవరికైనా సరే ఉత్తమత్వాన్ని ఎవరైనా ఒక సభ సదులైనటువంటి వాళ్ళు, అంటే సభ్యులైనటువంటి వాళ్ళు ప్రసాదిస్తే, అబ్బో ఇంకా నాకంటే తెలిసినవాడు లేడు అని విర్రవీగుతాడు, అహంకరిస్తాడు, గర్వంతో పెచ్చు పెరిగిపోయి మద అహంకారాలతో ఉండిపోతాడు. నిజమైనటువంటి సర్వజ్ఞుడు ఎవరు అంటే శాస్త్రం ఇక్కడ చెప్తోంది, తనకంటే సర్వజ్ఞుడు సర్వజ్ఞ ఎవరైనా ఉన్నారా అని ఆలోచించేవారు ఎవరైనా ఉంటే వాళ్ళు నిజమైన సర్వజ్ఞులు అని. ఆ దృష్టితో ఒక్కసారి శంకరుడు ఆలోచించాడు, ఎవరైనా ఉన్నారా అని. ఆలోచనలో ఆశ్చర్యం వేసిపోయింది. ఏమని? తాను సర్వజ్ఞుడు అని దేవసభ మొత్తం తీర్మానిస్తే తనకంటే అమోఘమైనటువంటి సర్వజ్ఞత్వం, అన్ని విశేషాలు తన కంటే తెలిసింది ఎవరు అని ఆలోచిస్తే తన భార్య అయినటువంటి అన్నపూర్ణాదేవి అని అర్థమైంది.
అబ్బా, ఎంత గొప్ప విషయాన్ని విన్నాను. నాకంటే నా భార్య సర్వజ్ఞ అవుతుందా? అంచేత నిజంగా ఆవిడే కదా నాకంటే ఉత్తమురాలు. ఆవిడ దగ్గరికి వెళ్ళి భిక్షని యాచించాలి అని అనుకున్నాడు శంకరుడు. అంచేతనే అమ్మవారి యొక్క అన్నపూర్ణ దేవి అలంకార రూపం కింద ఒక శ్లోకం చెక్కబడి కనిపిస్తుంది. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని. కొందరు పాపం పొరపాటున భిక్షాం దేహి చ పార్వతి అని చదువుతుంటారు. దేహి చ పార్వతి అని మాత్రమే చదవాలి. అన్నపూర్ణే, శంకరుడు ప్రార్థించాడు అమ్మ దగ్గరికి వెళ్ళి భిక్షాపాత్రని చేతిలో రెండు చేతులతో పట్టుకుని, అన్నపూర్ణే, అన్నపూర్ణ, బంగారపు కుండ నిండుగా పూర్ణమైన అన్నం కలిగిందానా అంటే నిండుగా అన్నం దాని నిండుగా కల్పిస్తూ ఉన్నటువంటి బిందెని పట్టుకున్నదానా. సదా పూర్ణే, అన్నాన్ని వచ్చినటువంటి ఆ వ్యక్తులందరికీ పంచుతూ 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 ఉంటే అన్నపు రాశి తరుగుతూ ఉండాలి ఆ గిన్నెలో. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత పూరింపబడి తీరాలి. కానీ అన్నపూర్ణ, నువ్వు ఎంతమందికి వచ్చినటువంటి వాళ్ళకి భిక్ష అర్థులైనటువంటి వాళ్ళకి అన్నాన్ని పెడుతూ ఉన్నప్పటికీ కూడా అన్నపూర్ణే సదా పూర్ణే, ఎప్పుడూ నిండుతూనే ఉంది. ఇదేమిటి ఆశ్చర్యంగా ఉంది. శంకర ప్రాణవల్లభే, అంతటి సర్వజ్ఞురాలివైనటువంటి నువ్వు శంకర ప్రాణవల్లభే, నాకు ప్రాణంతో సమానమైనటువంటి భార్యగా ఉండడం ఎంత అదృష్టానికి నోచుకున్నటువంటి విశేషం. అంచేత నేను స్వయంగా జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం ఆ అన్నపు కుండగా కనిపిస్తున్నటువంటి ఆ బంగారపు కుండ నిజానికి మనం అనుకునేటటువంటి కుండ కాదు. అది జ్ఞాన భాండం, జ్ఞానం నిండినటువంటి భాండం. దానిలో ఉన్నటువంటిది మనం తినడానికి ఉపయోగించుకునే అన్నం కాదు. జ్ఞాన భాండం నిండా జ్ఞానం ఉంటుంది కాబట్టి ఆ జ్ఞానం అనేటటువంటి దాన్ని ఎందరికి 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 నువ్వు పంచుతూ ఉంటే అంత జ్ఞానము మళ్ళీ నీకు అభివృద్ధి అవుతూ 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 ఉంటుంది. కాబట్టి సదా పూర్ణే, అయిపోయింది అనేటటువంటి ఏ విధమైన పద్ధతి ఉండనే ఉండదు ఆ జ్ఞానానికి. ఆలోచించి చూడండి, ఒకే విషయాన్ని ఇక్కడ అక్కడ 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 అలా చెప్తూ అలా సర్వకాలము ఉంటే చెప్పేటటువంటి ఆ వ్యక్తికి కొత్తదైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి, జ్ఞానం అభివృద్ధి చెందుతూ ఉంటుంది తప్ప ఆ జ్ఞాన భాండంలోని జ్ఞానం అనే అన్నం ఏదైతే ఉందో అది తరిగిపోదు. అంచేతనే సదా పూర్ణే, నన్ను సర్వజ్ఞుడు అని అనుకుని అమోఘమైన జ్ఞానం కలిగిన వాళ్ళు అని దేవతలందరూ కూడా సభలో నిర్ణయించినా నాకంటే నిజమైనటువంటి సర్వజ్ఞ నువ్వు కాబట్టి నీ జ్ఞానభాండం నిండుగా జ్ఞానమనే పేరుతో సంకేత రూపంగా అన్నం ఉంది కాబట్టి నువ్వు సర్వజ్ఞమైనటువంటి కారణంగా నేను నిన్ను జ్ఞానాన్ని యాచించడానికి వచ్చాను. అంచేత జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి, అంచేత నాకు జ్ఞానభిక్షని పెట్టు అని స్వయంగా యాచిస్తున్నాడు శంకరుడు. మరో విశేషమేమో తెలిసిన, ఎవరైనా ఒక విశేషాన్ని ఎవరికైనా చెప్తుంటే వాళ్ళు కళ్ళతో ఆ విషయాన్ని గ్రహించరు, చెవులతో ఆ విశేషాన్ని గ్రహించరు, నోటితో ఆ విశేషాన్ని గ్రహించరు, కాళ్ళు చేతులు దీంతో గ్రహించరు. స్వయంగా వాళ్ళు గ్రహించేది బుద్ధితో. అంచేతనే శంకరుడు అమ్మవారు పెట్టడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఏ జ్ఞానభిక్ష ఉందో దాన్ని తనదైనటువంటి శిరస్సు యొక్క పైభాగాన్ని ఇలా తీసి దాన్ని వెల్లకిలా ఉంచి ఆ కపాలంలో పెట్టమ్మా అని అడుగుతున్నాడు. ఇప్పుడు నాలుగు మాటలు తెలిసి తెలియనటువంటి వాటిని నేను చెప్తూ ఉంటే వినేటటువంటి మీ అందరూ కూడా ఈ బుద్ధికి పై భాగమైనటువంటి ఆ కపాలాన్ని ఇలా వెల్లకిలా తెరిచి దాంట్లో ఆ విశేషాన్ని నిక్షిప్తం చేసుకుంటున్నారు. ఏ జ్ఞానమైతే స్వయంగా అమ్మవారు సర్వజ్ఞగా ఉండి సర్వజ్ఞుడైన శంకరుడంతటి వాడికి కూడా భిక్ష అందిస్తోందో భిక్షారూపంగా, ఆ శంకరుడు అంటున్నాడు, అమ్మా నాకు జ్ఞానం ఇయ్యి, కానీ జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, ఈ జ్ఞానాన్ని సర్వజ్ఞ అయినటువంటి నీ నుండి పొందాక ఈ జ్ఞానాన్ని ఏ విధంగా అమ్ముకోవాలి, ఈ జ్ఞానం ద్వారా ఏం సంపాదించాలి, ఏ ఆస్తుల్ని నా సొంతంగా చేసుకోవాలి అనే ఆలోచన కలగడం కాకుండా జ్ఞానం ద్వారా వైరాగ్య సిద్ధ్యర్థం, ఇంకా ఇంత చదువుకోవాల్సిందుందా, ఇంకా ఇంత తెలుసుకోవాల్సిందుందా, ఈ ప్రపంచంతో అనుబంధాన్ని ఎంత పెంచుకుంటూ ఉంటే అంత అజ్ఞానంలోనికి వెళ్ళిపోతూ ఉంటామా? అంచేత ఏ జ్ఞానం అన్నపూర్ణ శంకర ప్రాణవల్లభ, నువ్విచ్చేటటువంటి జ్ఞానం వైరాగ్యం వైపు పర్యవసించేలా, వైరాగ్యం వైపు ప్రయాణించేలా భిక్షాం దేహి చ పార్వతి, ఆ జ్ఞానం వైరాగ్య రూపంగా వెళ్ళేటటువంటి తీరుగా నాకు భిక్షని ప్రసాదించమ్మా అని శంకరుడు స్వయంగా తన పుర్రెని, కపాలాన్ని వెనక్కి తిప్పి ఆ ఉన్నటువంటి దాంట్లో ఆహారాన్ని అడుగుతున్నాడు. కాబట్టి అమ్మ ఒడిలో కనిపించేటటువంటి బంగారపు కుండ జ్ఞాన ఘటం, దాంట్లో కనిపించే అన్నం సంపూర్ణమైన సర్వశాస్త్ర జ్ఞానం. ఆ వడ్డించేటటువంటి తల్లి జ్ఞానమనే అన్నముతో నిండినటువంటి ఆ కుండ కలిగినటువంటి తల్లి, ఆవిడ సర్వజ్ఞ, అన్నీ తెలిసినటువంటిది. శంకరుడు తన యొక్క కపాల పైభాగాన్ని తీసి పుర్రెని పుచ్చుకుని అమ్మవారి దగ్గర నిలబడి భిక్షని యాచించుతూ ఉండేటటువంటి దృశ్యం అలా సాధకుడైనటువంటి వాడికి రెండవ రోజుని కనిపిస్తుంది. అమ్మా, నిన్నటి రోజున నేను సాధన స్థితి కోసం ప్రయత్నిస్తూ ఉంటే ఈవేళ నువ్వు స్వయంగా అన్న పూర్ణాదేవిగా కనిపిస్తూ జ్ఞానాన్ని సముపార్జించుకోరా అని నాకు ఉపదేశాన్ని చేస్తున్నావా తల్లి. నేను నా జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం నువ్వు చూపుతున్నటువంటి ఇదే రూపాన్ని బుద్ధిలో నిలువరించుకుని నిరంతరం నిద్ర వచ్చేంత వరకు కూడా ఇదే రూపాన్ని ధ్యానిస్తూ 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 ఉంటాను తల్లి. ఈ స్ఫూర్తితో రేపటి రోజున ఏ విధమైన రూపంతో నువ్వు కనిపించబోతున్నావో ఆ కనిపించబోయే రూపం యొక్క అంతరార్థం ఏమిటో తెలుసుకోబోతున్నాను అని ఆతృతతో ఆనందంతో ఎదురు చూపుతూ ఉంటాడు సాధకుడవుతున్నటువంటి వాడు.
కాబట్టి అన్నపూర్ణాదేవి యొక్క అలంకారంలో ఉండేటటువంటి అర్థం ఇది అనే యథార్థాన్ని మర్చిపోకూడదు. భర్త అయినటువంటి శంకరుడు భార్య అయినటువంటి అన్నపూర్ణాదేవి దగ్గరికి భిక్షాన్ని యాచించడానికి వచ్చాడు అంటే స్త్రీ పురుష అనేటటువంటి ఇద్దరిలో నిజమైనటువంటి సాధన క్రమాన్ని కానీ పాటించినట్లయితే, పాటించగలిగినట్లయితే పురుషుని కంటే స్త్రీయే విద్యావతిగా ఉంటుందని, అమోఘమైన జ్ఞానవతిగా ఉంటుందని శాస్త్రం చెప్తోందని అర్థం చేసుకోగలగాలి. అంచేతనే పెద్దలు చెప్తారు, ముదితల్ నేర్వగరాని విద్య కలదే ముద్దార నేర్పించిన. ఒళ్ళో కూర్చుండబెట్టుకుని కూతురిని చక్కగా అలా ఒళ్ళంతా నిమిరుతూ ఇది అది అది ఇది అని చక్కనైనటువంటి పాఠాన్ని చెప్పినట్టయితే బాలుడు అయినటువంటి సంతానం కంటే బాలిక అయినటువంటి సంతానం మరింత ఎక్కువగా గ్రహిస్తుందనే యథార్థాన్ని ఈ అలంకారం మనకి స్వయంగా తెలియచేస్తుంది. భారతీయ సంప్రదాయంలో జీవించే స్త్రీలందరూ కూడా ఈ తత్వ అర్థాన్ని కానీ గ్రహించగలిగినట్టయితే పూర్వపు ఇతిహాస పురాణాలు ఎంత గొప్ప స్థానాన్ని స్త్రీజాతికి ఇచ్చారో అర్థమవుతుంది. ఏ విధమైన అహంకారంతోనూ పురుషుడు ఉండకూడదనే యథార్థమైన భావం పురుషజాతికి తెలుస్తుంది. ఇలా కుటుంబాలని కలిపేటటువంటి విధానం ఇదిగో ఈ రెండవ రోజున అమ్మవారి అన్నపూర్ణ అలంకార రూపం ద్వారా మనం గ్రహించుకోగలుగుతున్నాం. మరి రేపటి రోజున అమ్మవారు ఏ విధమైన అలంకారంలో దర్శనాన్ని ఇయ్యబోతున్నారు గమనిద్దాం. ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏమిటంటే, మనం మన సంతానాన్ని బాల్య దశలో ఉన్నటువంటి వాళ్ళని చిన్నదైనటువంటి బడిలో చేర్పిస్తాం. వాడు బడికి వెళ్ళేటటువంటి సందర్భంలో ఏ తల్లైనా సరే కడుపు నిండుగా అన్నాన్ని పెట్టి మాత్రమే పంపిస్తుంది. కాబట్టి మొదటిదైనటువంటి బాల్య దశలో అమ్మవారు బాలా త్రిపుర సుందరి రూపంలో ఉంటే, రెండవ రోజున కడుపు చక్కగా నింపుకున్నటువంటి స్థితిలో అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. లౌకికంగా చూసుకుంటే పిల్లలకి కడుపు నిండుగా అన్నాన్ని పెట్టి బడికి పంపించడంగా దీన్ని అర్థం చేసుకోవచ్చు. అంచేత బాలా త్రిపుర సుందరి అలంకారం తర్వాత చదువుకోవడానికి వెళ్ళేటటువంటి ఆ బాలుడు లేదా బాలిక అనే ఇరువురికి అమ్మవారు అన్నపూర్ణ రూపంలోనే దర్శనమియ్యాలి తప్ప మరో రూపంలో దర్శనమిచ్చేటటువంటి విధానమే ఉండదు, ఉండకూడదు. ఆ ఉండే వరుస ఔచిత్యము దెబ్బతింటుంది కాబట్టి రేపటి రోజున ఏ అలంకారంలో అమ్మవారు దర్శనం ఇయ్యబోతున్నారో తెలుసుకుందాం. ఆ రూపం కోసం కొద్ది ప్రయత్నాన్ని చేస్తూ శ్రోతలైనటువంటి మీరందరూ ఉండాల్సిందిగా తెలియచేస్తూ శ్రీమాత్రే నమః.